Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అనుదినము దేవుని వాగ్దానం వింటూ ఆత్మీయంగా బలపడుచున్నారని నేను నమ్ముచున్నాను. ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు కూడా దీనత్వము కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి, దేవునికి భయపడేవారుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి పరిసయ్యుడు, రెండవ వ్యక్తి సుంకరి. వీరిద్దరు కూడా దేవాలయమునకు వెళ్ళారు. పరిసయ్యుడు నిలవబడి తను తాను హెచ్చించుకుంటూ ప్రార్థించాడు. అయితే సుంకరి నిలవబడి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికాడు. పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడు. రోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? పరిసయ్యుని వలె హెచ్చించుకుంటూ ప్రార్థిస్తున్నావా, లేక సుంకరి వలె తగ్గించుకొని ప్రార్థిస్తున్నావా? పరిసయ్యుని వలె హెచ్చించుకుంటూ ప్రార్థిస్తే దేవుడు నీ ప్రార్థన ఎంత మాత్రమూ ఆలకించడు. సుంకరి వలె తగ్గించుకొని దేవునికి భయపడుతూ ప్రార్థిస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నిన్ను నీతిమంతునుగా తీరుస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.